రిస్ట్రిక్టెడ్ యాక్సెస్ బారియర్ సిస్టమ్స్ ఆర్ఎబిఎస్ మరియు ఐసోలేటర్లు రెండూ అసెప్టిక్ కార్యకలాపాల కోసం నియంత్రిత వాతావరణాన్ని అందించడానికి ఔషధ తయారీ వాతావరణాలలో ఉపయోగించబడతాయి. అయినప్పటికీ, అవి డిజైన్, ఆపరేషన్ మరియు అనువర్తనంలో భిన్నంగా ఉంటాయి. నియంత్రిత యాక్సెస్ బారియర్ సిస్టమ్స్ ఆర్ఎబిఎస్. డిజైన్ మరియు స్ట్రక్చర్. సెమీ క్లోజ్డ్ సిస్టమ్, ఇది గ్లోవ్ పోర్ట్లతో కూడిన అవరోధ వ్యవస్థ, ఇక్కడ ఆపరేటర్లు ఆర్ఎబిఎస్ లోపల పర్యావరణంతో సంకర్షణ చెందవచ్చు, కానీ జోక్యాల విషయంలో సిస్టమ్ తెరవబడుతుంది. ఆర్ఎబిఎస్ లోపల గాలి తరచుగా హెచ్ఈపిఏ ఫిల్టర్ చేయబడుతుంది, ఇది గ్రేడ్ అ వాతావరణాన్ని అందిస్తుంది, చుట్టుపక్కల ప్రాంతం సాధారణంగా గ్రేడ్ అబ్గా ఉంటుంది. ఇది తరచుగా శుభ్రమైన గదిలో విలీనం చేయబడుతుంది, ఇది కనీస జోక్యంతో ప్రత్యక్ష పరస్పర చర్యను అనుమతిస్తుంది. జోక్యాలు. జోక్యాలను తగ్గించినప్పటికీ, వ్యవస్థను తెరవడం ద్వారా అవసరమైనప్పుడు అవి సాధ్యమవుతాయి, అయినప్పటికీ కాలుష్యాన్ని నివారించడానికి షట్డౌన్ లేదా అసెప్టిక్ విధానాలు అవసరం కావచ్చు. జోక్యాల సమయంలో వంధ్యత్వాన్ని నిర్వహించడానికి కార్యాచరణ విధానాలపై ఎక్కువ ఆధారపడటం. డీకాంటామినేషన్. మాన్యువల్ లేదా ఆటోమేటెడ్ క్లీనింగ్ మరియు శానిటైజేషన్ ఉపయోగించి డీకాంటామినేషన్ జరుగుతుంది, సాధారణంగా స్ప్రేలు మరియు ఉపరితల వైప్ డౌన్లను ఉపయోగించడం ద్వారా. ఐసోలేటర్లతో పోలిస్తే డీకాంటామినేషన్ సమయం సాధారణంగా తక్కువగా ఉంటుంది. కలుషితమయ్యే ప్రమాదం. ఐసోలేటర్లతో పోలిస్తే కలుషితమయ్యే ప్రమాదం ఎక్కువగా ఉంటుంది, ఎందుకంటే మానవ జోక్యం యొక్క సంభావ్యత మరియు ఆపరేషన్ల సమయంలో వ్యవస్థను తెరవాల్సిన అవసరం. దరఖాస్తులు. అప్పుడప్పుడు జోక్యం అవసరమయ్యే లేదా ఐసోలేటర్ల ఖర్చు మరియు సంక్లిష్టత సమర్థనీయం కాని ప్రక్రియలలో సాధారణంగా ఉపయోగించబడుతుంది. స్టెరైల్ ఉత్పత్తుల కోసం లైన్లను నింపడంలో సాధారణం. వెల. సాధారణంగా, సరళమైన డిజైన్లు మరియు తక్కువ కఠినమైన పర్యావరణ నియంత్రణ కారణంగా ఐసోలేటర్లతో పోలిస్తే ఇన్స్టాల్ చేయడానికి మరియు నిర్వహించడానికి తక్కువ ఖర్చు అవుతుంది. డిజైన్ మరియు స్ట్రక్చర్. పూర్తిగా మూసివేసిన వ్యవస్థ, ఆపరేటర్ భౌతికంగా సిస్టమ్లోకి ప్రవేశించలేని పూర్తిగా మూసివేసిన వాతావరణాన్ని ఐసోలేటర్లు అందిస్తాయి. ఆపరేటర్లు గ్లోవ్ పోర్ట్లు లేదా మెకానికల్ పరికరాల ద్వారా అంతర్గత వాతావరణంతో సంకర్షణ చెందుతారు. ఐసోలేటర్లు నిరంతర ఓవర్ ప్రెషర్ అనువర్తనాన్ని బట్టి సానుకూల లేదా ప్రతికూల నిర్వహిస్తాయి మరియు గ్రేడ్ ఏ వాతావరణాన్ని నిర్వహించడానికి ఉపయోగించబడతాయి, తరచుగా గ్రేడ్ సి లేదా డి వంటి తక్కువ గ్రేడ్ ప్రాంతంలో ఉంచబడతాయి.
జోక్యాలు. జోక్యాలు చాలా పరిమితం చేయబడతాయి. ప్రవేశం పూర్తిగా గ్లోవ్ పోర్టుల ద్వారా ఉంటుంది మరియు ఉల్లంఘన సంభవిస్తే, వంధ్యత్వాన్ని పునరుద్ధరించడానికి పూర్తి డీకాంటామినేషన్ చక్రం అవసరం. ఐసోలేటర్లు మానవ జోక్యం కంటే సాంకేతికతపై ఎక్కువగా ఆధారపడతాయి, కలుషిత ప్రమాదాన్ని తగ్గిస్తాయి. డీకాంటామినేషన్. ఆవిరి చేయబడిన హైడ్రోజన్ పెరాక్సైడ్ విహెచ్పి వ్యవస్థ లేదా ఇతర ఆటోమేటెడ్ డీకాంటామినేషన్ వ్యవస్థల ద్వారా వాటిని డీకాంటామినేట్ చేస్తారు, ఇవి అంతర్గత వాతావరణాన్ని పూర్తిగా క్రిమిరహితం చేస్తాయి. ఆర్ఎబిఎస్తో పోలిస్తే డీకాంటామినేషన్ కోసం చక్ర సమయాలు ఎక్కువ, కానీ ప్రభావం సాధారణంగా ఉన్నతంగా ఉంటుంది. సూక్ష్మజీవుల కలుషితమయ్యే ప్రమాదం. అవి తక్కువ మానవ జోక్యంతో పూర్తిగా మూసివేసిన వ్యవస్థలు కాబట్టి కలుషితమయ్యే ప్రమాదం తక్కువగా ఉంటుంది, అధిక వంధ్యత్వ హామీని నిర్ధారిస్తుంది. దరఖాస్తులు. అసెప్టిక్ ఫిల్లింగ్, స్టెరిలిటీ టెస్టింగ్ లేదా అత్యంత శక్తివంతమైన పదార్థాలను హ్యాండిల్ చేయడం వంటి క్లిష్టమైన ప్రక్రియలలో అత్యధిక స్థాయి స్టెరిలిటీ అవసరమైన చోట ఉపయోగిస్తారు. అధునాతన సాంకేతిక పరిజ్ఞానం, కఠినమైన పర్యావరణ నియంత్రణ మరియు బలమైన డీకాంటామినేషన్ వ్యవస్థ అవసరం కారణంగా మరింత ఖరీదైనది. సాధారణంగా, ఐసోలేటర్లు అధిక స్థాయి వంధ్యత్వ హామీని అందిస్తాయి కానీ అధిక సంక్లిష్టత మరియు ఖర్చుతో వస్తాయి, అయితే ఆర్ఎబిఎస్ తక్కువ ఖర్చుతో నియంత్రిత అసెప్టిక్ ప్రాసెసింగ్ కోసం సౌకర్యవంతమైన ఎంపికను అందిస్తుంది కానీ సూక్ష్మజీవుల కాలుష్యం ఎక్కువ ప్రమాదం ఉంది.